ఎవడన్నా దొంగతనం చేస్తే డబ్బులు చేస్తారు, బంగారం చేస్తారు. వీడికేం పోయకాల చెప్పులు చేసిండు.
ఉప్పల్లో ఒక ఇల్లు అద్దెకు తీసుకొని కాలనీలో ఇండ్ల ముందున్న చెప్పులను, బూట్లను రాత్రిపూట దొంగలించి వాటిని ప్రతి ఆదివారం ఎర్రగడ్డ మార్కెట్లో అమ్ముతున్నారట ఈ జంట. ఇదే క్రమంలో ఒక ఇంటి ముందు 2 సార్లు చెప్పులు పోయాయి. డౌట్ వచ్చిన ఇంటి యజమాని సీసీ కెమెరా చెక్ చేస్తే అంతే, భాగోతం మొత్తం బయటపడ్డది. ఆ దొంగని ఇంట్లోకి పోయి చూస్తే ఏముంది, ఇంటి నిండా చెప్పులే. ఇక చుట్టుముట్టు అమ్మలక్కలైతే మామూలు తిట్లు కాదు. ఈ చెప్పుల దొంగ గురించి మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి.
వాసవినగర్లో దొంగ లోపల ఉండు, మీకు రండి ఒకసారి చూపిస్తాను. నా పేరు శంకర్ యాదవ్. భరత్ నగర్, శ్రీనగర్ కానీ సత్యనగర్
ఎందుకు అనవసరంగా ఇవన్నీ పనులు, దొంగ పనులు?
ఏ పని చేసుకున్నా బతుకోవచ్చు. చెప్పులు దొంగతనం చేసి.
బతుకుతారు ఇద్దరు మంచిగా.
ఈ దొంగతనం కాదండి, డంపింగ్ లేదా దొంగతనం కాదు.
దొంగతనం కాకు. ఇగో ఇవి నా కొడుకు అమ్మ, ఇవి నా కొడుకువే, ఇవి నా కొడుకువే, ఈ అన్నయ్య.
అరే నువ్వు దొంగతనం చేయలేదారా? అరే నువ్వు చేయలేదారా?
నా ఇంకో జతలు ఏం లేదు, ఇవాళ భార్య
రాత్రి తెచ్చిండు
వాడు తెచ్చిండా తేలేదా?
అయ్యి
కానీ 10 గంటలకు పోయిందక్క.
వాడు తెచ్చిండా తేలేదా?
రాత్రి అంటే దొంగతనం చేయాలంటున్నా.
చూపిస్తా. అరే తేలేదా?
నా దగ్గర సీసీ కెమెరా ఉంది, సీసీ చూసారా ఇవన్నీ విచిత్రం.
దొంగతనం కాదు, ఉండొచ్చు. నేను
దొంగతనం అంటే వీడే చెప్పుల దొంగ.
డంపింగ్ నుంచి తెస్తాను, నేను కావాలంటే మీకు అడిపిస్తాను, నేను తీసుకోపోయి
అవు ఇగో అది తెచ్చినావు కాబట్టి ఇగో మా కొడుకు మేము తీసుకొచ్చి నీకు ఇచ్చినాం.
హలో,
ఉన్నాయి ఉండొచ్చు.
ఆ పింక్ షూ ఉన్నాయండి. పింక్ షూ ఇంకొక నాకు షూ ఉన్నది.
నేను దేవని అంటే రాత్రి తెచ్చిండు, మాల్ తెచ్చిండు
ఇంకొకటి స్లిప్పర్స్ దొరకట్లే వాడు ఇక్కడ
ఇంకా ఇంకా చాలా పెట్టిండు ఇక్కడ.
అంటున్నా కదా నేను.
నువ్వు మొత్తం ఇప్పుడు ఏడ ఉన్నాయో తెమ్మని.
ఆ బ్లూ దొరకట్లే వాడు.
మొత్తం చూడమని నేను చెప్తున్నా కదా.
అదే వెళ్ళొస్తాను చూద్దాం. ఒక నైట్ ఇక్కడే మన ఇటు లైట్ ఉంటే హనుమాన్
వీళ్ళు వాసవనగర్లో ఉంటారండి. నిన్న మన జరిగిన శ్రీనగర్ కాలనీ, భరత్ నగర్, రామంతపూర్ పలు ఏరియాలలో దొంగతనం చేసింది వీళ్ళే.
ఏ లేదు, ఇల్లు కొందాం చూసి
వానికి సపోర్ట్ ఇది, అని భార్య కూడా సపోర్ట్, ఫుల్ సపోర్టు.
సపోర్ట్ అంటే కొడుతుంటే నేను సపోర్ట్.
మన
కొట్టకుంటే ముద్దు పెట్టుకుంటారు, నీకు ఆయనకు ముద్దు పెట్టుకుంటారు.
మళ్ళీ ఒక్కలేసి కడుపులేసి కొడుతున్నారు అంటే ఆపరేషన్.
కడపలో కాదు అది చెప్తున్నా ఫస్ట్ నువ్వు.
ఒక్కళ్ళే కలిసి 20 మంది వచ్చి కొడుతుంటే,
ఓ 20 మంది రా, 20 మంది ఓడొచ్చుండు ఇళ్ళకు.
చూపెట్టండి, 20 మంది చూపెట్టు.
20 మంది వచ్చి కొడుతుంటే మళ్ళీ ఒక్క ఆడిది మొగంది
అవు
ఆ దొంగతనం
సంపాదించదా?
అవు
చేస్తే ఏం చేస్తారు మరి?
దొంగ ముద్దు పెట్టుకుంటారు, ముద్దు పెట్టుకోను.
అదే అంత ఒక్కరు మొగంది కొడితే 20 మంది.
బంగారం కూడా ఎత్తుకొచ్చింది వాడు.
మెయిన్ కిలాడి మన భార్య, నేను చెప్తున్నా కదా, కిలాడి నెంబర్ 1 కిలాడి.
నేను పెద్ద కిలాడి
వస్తుంది జర.
చేసినాడు. ఇంకా.